కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో తనకు ప్రాణహాని ఉందని, తనను రక్షించండి అని, నిందితులను వెంటనే శిక్షించండి అని వినోద్ కుమార్ రెడ్డి తెలిపారు. ప్రత్తిపాడు మండలం గోకవరం గ్రామంలో న్యాయం కోసం 6 రోజులుగా రిలే నిరాహార దీక్ష చేస్తున్న వినోద్ కుమార్ రెడ్డి దాదాపు 16 లక్షల రూపాయల నష్టం కలిగించి తనకు జీవనోపాధిగా ఉండే తన పంట పొలం, తన కొబ్బరి మొక్కలు, అరటి చెట్లు, ఇతర జీవనోపాధిని నాశనం చేసిందే కాకుండా తనను చంపేందుకు కుట్ర పన్నుతున్నారని ఆరోపించారు. తనకు న్యాయం జరిగే వరకు నిరాహార దీక్ష కొనసాగిస్తానని మీడియా ద్వారా తెలిపారు.
వచ్చిన మా తోట నరకడానికి వచ్చిన కొంతమంది కుర్రోళ్ళు కావాలని చెప్పి గోకవరం వెళ్ళి నాటుసారా తాగి ఏదో విధంగా ఏదో బండితో గుద్దేద్దామనో ఏదో ఒక చర్య చేసి ఏదో విధంగా నన్ను హతమారుద్దామని చెప్పేసి వాళ్ళందరూ కూడా ప్రయత్నిస్తున్నారని చెప్పేసి నాకు సమాచారం ఉందండి. కాబట్టి నాకు దీని మీద పూర్తి చర్య తీసుకుని నాకు పూర్తి న్యాయం జరిగే వరకు కూడా నేను ఈ రిలే నిరాహార దీక్ష కొనసాగిస్తానని చెప్పేసి ఈ విలేకరుల సభాముఖంగా తెలియజేస్తున్నాను. నమస్కారం అండి. ప్రత్తిపాడు మండలం గోకవరంలో మాకు జరిగిన అన్యాయంపై మేము గత 6 రోజులుగా రిలే నిరాహార దీక్ష.